ప్రేమ నమ్మకం గల ప్రియమైన యేసునామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరక ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మ సత్యాలను తెలుపుకుంటూ మరి లెంట్ సమయంలో శ్రమల అనుభవం విశ్వాసికి ఎంత అవసరమో అది ధ్యానం చేయుట ఆ లెంట్ సమయంలో ఆ విశ్వాసికి అవసరమని గుర్తించుకునే తలంపులు మీతో కొన్ని పంచుకుంటాను. అయితే దేవునితో నడవటం అంటే ఆయనకు నచ్చినట్లు నడవటం. ఆ దేవుని మాటకు లోబడేవాడు భక్తుడవుతాడు, లోబడిన వాడు భ్రష్టుడవుతాడు. అది గుర్తుపెట్టుకుందాం. అనుక్షణము ప్రేమించేదే దైవ ప్రేమ. అవసరం కోసం, అవకాశం కోసం ప్రేమించేది ఈ లోక ప్రేమ. పాపం చేసేవారు రహస్యంగా జీవిస్తూ దాక్కుంటారు, సిగ్గుపడతారు. కానీ పరిశుద్ధులు నిర్భయంగా జీవిస్తారు. మరి విడిచిపెట్టే శరీర సుఖం కావాలి, కానీ మరి అప్పుడు ఇది శరీర సుఖాన్ని వదిలిపెట్టలేకపోతే నరక సుఖం తప్పదు. అందుకే ఆధ్యాత్మిక తలంపులతో నింపుకొని ఆధ్యాత్మికంగా ఎదిగి నిత్యత్వం కోసం తపత్రయపడాలి. పాపం చేయుటలో ధైర్యం చూపటం కన్నా పరిశుద్ధ జీవించాలనేటువంటి కోరిక మిన్న. శ్రమలు మన జీవితంలో శ్రేష్టమైన వ్యక్తిగా మారుస్తాయి. దేవుడు నీ మాట వినేంత వరకు కాదు, మనం మన మాటలు వినటం కాదు, దేవుని మాటలు వినేంత వరకు మనం ప్రార్థిస్తూ, పట్టుదలగా ప్రార్థిస్తూ కనిపెట్టడం నేర్చుకోవడం విశ్వాసికి అవసరం. ఎన్నాళ్ళు బ్రతికి ఉన్నది కాదు, కానీ బ్రతికి ఉన్నప్పుడు మన చుట్టూ వారిని ఎంత ఆనందంగా మనం ప్రేమించాము, ఎంతగా ఉపయోగపడ్డాము, ఎంతగా ఆదుకుని ఆదరించాము, ఎంత విలువైన జ్ఞాపకాలు మిగిల్చామో అదే మనకు ముఖ్యం. ఆనందంగా ఆహ్లాదంగా ప్రతిరోజు నేర్చుకుంటూ గడపాలి. మంచి మాట చాలా శక్తి గలది, అది ధైర్యం ఇస్తుంది. మాట కూడా నిలబెట్టుకోవాలి. దేవుడికి మన కష్టాలను ఇచ్చేది బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో తెలుసుకోవాలని, ఎంతమంది నటిస్తున్నారో గ్రహించాలని మనం గ్రహించుకోవాలి. మనం అంటే ఇష్టం ఉన్నవారు మన మాటలు వెనుక బాధను గ్రహిస్తారు. ఇష్టం లేని వారు ప్రతి మాటలో తప్పులు వెతికి నొప్పించి బాధిస్తారు. శాంతికి మించిన సుఖం లేదు, అప్పుకు మించిన దుఃఖం లేదు, జ్ఞానానికి మించిన పవిత్రత లేదు, భగవంతుని మించినటువంటి ఇష్టత లేదు. భగవంతుని ఇష్టంగా ఆరాధించాలి. జీవితంలో వెలుగు వచ్చే ముందు చీకటి దాటుకుంటూనే పయనించాలి. కష్టే ఫలి, కష్టం వెనుక ఫలితం ఉంటుంది. పుట్టుకతోనే జీవితం పూలవనం కాదు. ప్రతి మొక్క శ్రద్ధగా నాటాలి, దానికి అందమైన పూలవనంగా మార్చుకోవాలి. అది దాని సువాసనాన్ని క్రియలు వెదజల్లుతూ ఇతరులకు ఆహ్లాదాన్ని అందించాలి. ఆప్యాయతతో కూడిన దయగల మాటలు, ఊరటనిచ్చే మాటలు మనకు ఔషధంగా పనిచేస్తాయి. మన దేవుని కృపలో మనం ఎంతవరకు మరి నీతిగా జీవిస్తామన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. ఈ దినాన్న మరి లెంటు దినాల్లో ఏ రకంగా మన ఆత్మ జీవితంలో శ్రమలను ఉపయోగించుకోవాలో, శ్రమలు ఎందుకో చాలా స్పష్టంగా లెంట్లో ధ్యానించడం చాలా అవసరం. లెంట్ సమయం అవసరమైన సమయం, మనం ప్రార్థన చేసే సమయం, పశ్చాత్తాపడి త్యాగం గురించి ఆలోచించే సమయం, సమాజాన్ని సంతోషపరిచే సమయం, శిలువ మర్మం అర్థం చేసుకునే సమయం. కీర్తనలు 130, రోమా 3:19, మరి లూకా 28లో మరి చక్కగా మరి ఈ పాపం యొక్క తీవ్రతను వివరంగా జ్ఞాపకం చేశారు. 53లో కూడా క్రీస్తు శ్రమ వివరించారు. ఆ శిలువ ధ్యానంలో ఆ 53వ కీర్తన, యెషయా 53 కీర్తన కాదు, యెషయా 53 శ్రమలు కళ్ళకట్టినట్టుగా భక్తుడు యెషయా వివరించాడు. పాప తీవ్రత గ్రహించినప్పుడే శిలువ శక్తిని గ్రహిస్తాం. పాప ముళ్ళు విరుచుటకే క్రీస్తు శిలువలో బలయ్యాడు. గెత్సెమనే తోటలో ఉండగా పేతురు ప్రధాన యాజకుడు దాసు చెవి తెగనరికాడు, అది వారించి బాగు చేశాడు. క్రీస్తు మరి ఆవేశపడే జీవితాలు మనకు ఉండకూడదు. మరి నిబ్బరంగా మరి క్రీస్తును అనుసరించి సాత్వికంతో గడపడం నేర్చుకోవాలి. 131:2లో పశ్చాత్తాప వివరణ ఉంది. దేవా, అగాధ స్థలం నుండి ఆశతో మరి మరి రక్షించాలి అని అడిగాడు. 3-4 వచనాల్లో పాపాలు లక్ష్య పెడితే మేము నిలవలేము కదా అన్నాడు. ఆయన కృప దొరుకుతుంది, క్షమాపణ విమోచన దొరుకుతుంది అని కూడా మనం నిరీక్షించగలం. రోమాపత్రికలో పాప పశ్చాత్తాపం పొందుట చేశాడు. తర్వాత మరి శిలువలో సాధించిన విజయాలు మనం గమనిస్తే 3 అనుభవాలు మనకి శిలువలో కనిపిస్తాయి. పాపని రక్షించుట, దేవుని ప్రత్యక్షపరచుట, తండ్రిని ప్రత్యక్షపరిచాడు క్రీస్తు. అదే రకంగా మరణంపై విజయం సాధించాడు. ఈ 3 ముఖ్యమైన: పాపను రక్షించుట, తండ్రిని ప్రత్యక్షపరచుట, తర్వాత మరణంపై విజయం పొందుట. అది మనం ముఖ్యంగా గ్రహించవలసింది. శ్రమ వస్తే, శ్రమ ఏమన్నా వస్తుందంటే ఎదిరించే శక్తి దేవుడే మనకి ఇవ్వాలి. అదే ఆ శక్తి మనం అడగాలి. సమస్య కృంగిపోకూడదు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని అన్నందుకు మనం ధైర్యంగా మరి శ్రమలు ఎదుర్కోవాలి. లోకంలో ఉన్నవారి కంటే మనలో ఉన్నవాడు దేవుడు గొప్పవాడు కదా, అన్ని రోజులు మంచివే అనుకోవాలి. క్రీస్తు శ్రమలను ప్రేమను ధ్యానించడం మరి లెంట్లో ముఖ్యమే కదా. ఆయన సంకల్పం నెరవేర్చేటట్టుగా మరి మన లెంట్ని ప్రతి క్షణం ఉపయోగించుకోవడం మనకు అవసరం. దేవుని జ్ఞానాన్ని గ్రహించాలి. మరి మత్తయి 22లో లేఖనములో దాని శక్తిని ఎరగక పొరపడుచున్నామేమో ఆలోచించుకుందాం. లోక మర్యాదలు అనుసరించకూడదు. దేవుని హృదయాన్ని సంతోషపెట్టుకోవాలి. జ్ఞానంతో సంఘాన్ని నడిపే ప్రయత్నం చేయాలి. ఏం చేసినా విశ్వాసంలో ఆటంకం కలిగించే అనుభవాలు మాత్రం మనకు ఉండకూడదు. అయితే విశ్వాసముతో లేఖనాలను, దాని శక్తిని ఎరిగి ఉద్దేశాలను, అభిప్రాయాలను మనం ధ్యానించుకోవడం చాలా అవసరం. మరి క్రీస్తుని వెంబడిస్తున్నా అనే పేరుకే కానీ పాపను విడిచిపెట్టి ఆచార సంప్రదాయాలు విడుచుకుని నిత్యత్వం కొరకు మనం నమ్మకంగా పవిత్రతతో జీవించడం మనకు అవసరం. ప్రతిదినము జీవితంలో కన్నీటి ప్రార్థన ఉండాలి. లెంటు కాలంలో మాత్రమే కాదు, లెంటు ఆచరించడం కాదు, మన జీవితాంతము మనం లెంటు భావంతో సిలువనెత్తుకుని వెంబడించటం మనకు చాలా ప్రాముఖ్యం. మీరు అందుకని చెప్పాడు మత్తయి 15:6 పారంపర్యాచార నిర్వహింపక లోకం నుంచి లేఖనాలు చెప్తుంది ఏదో గ్రహించేవారిగా ఉంటూ మరి మీకా 6:8 ఉత్తమమైనది ఏమిటో మీకే యథార్థమైనది ఏంటో మీరే గ్రహించుకోగలరు కదా అని మీకా చక్కగా చెప్పాడు. లెంట్ క్రైస్తవులు మండే క్రైస్తవులుగా మారాలి, ఉద్యమంగా క్రైస్తవులుగా మారాలి, అన్యులు రక్షించబడాలని నామకార్థ క్రైస్తవులు కూడా ఈ సత్యంలోనికి, ఈ విశ్వాస అనుభవంలోకి రావాలని మనం కన్నీటితో విజ్ఞాపనకర్తలుగా ఈ లెంట్ సమయంలో మారాలి. మనల్ని వారు కూడా మనతో పాటు ఏకీవించి ఆత్మతో ప్రార్థించే సమయం మరి కలిగించుకుని కలిసి ప్రార్థించడం కూడా అది చాలా అత్యవసరమైన అనుభవంగా గ్రహించాలి. మరి ఆత్మీయతకు మించి, మరి జీవానికి మించి మరి దేవుడు కోరుకునేది ఏమీ లేదు. లెంట్ కాలంలో ఉపవాసం చేస్తున్నాం కానీ మోషే ఉపవాసము, క్రీస్తు ఉపవాసము అనుకరిస్తున్నామా? వాళ్ళ ఏ ఉద్దేశంతో చేశారు? ఒంటరితనంలో ఏం సాధించారు? అది మనం చేయగలుగుతున్నామా? అది కాదు. మన ఉపవాసం ఏ విధంగా ఉండాలో చాలాసార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. పేదవారిని ప్రేమించాలి, విధవరాలను దీవించాలి. మరి ఏకాగ్రతతో మన ఉద్యమం కోసం వ్యక్తిగతంగా ప్రభువుకు సన్నిహితులు అవ్వడానికి మనం ఉపవాసం ఉంచాలి. అది గుర్తుపెట్టుకుని సరైన ఉపవాసం చేయడానికి ఇష్టపడాలి. మరి 40 రోజులే కాదు, ప్రతి దినము సిలువ మోసుకున్న వాళ్ళ మనం పదే పదే చెప్పుకుంటున్నాం. మరి శ్రమలో ఒక సీజన్కి పరిమితమా? అలా ఉంటాయా? అటువంటి కాదు, సీజన్ కాదు అది. Lent not only meant for meditation, ధ్యానంకే కాదు, మరి శ్రమల్లో సహజీవనం చేయాలి. ఏనాటి కీడు అనేది చాలును. అందుకనే ఏటిలో కూడా నాకు సంతోషం లేదని మరి సొలొమోను ప్రసంగిలో 12లో చెప్పాడు. లెంటి కాలము చిగురించే కాలము, వర్ధిల్లే కాలము, మా యెహోవా దొరుకు కాలము, సమీపంగా ఉండే కాలము. తర్వాత 55:6 గమనిస్తే మనకు ప్రశాంతత, స్పష్టత, నెమ్మది కావాలి. మరి బాబిలోను చెరలో ఉన్నప్పుడు వారి తలంపులన్నీ మార్చివేసింది శ్రమ, వాళ్ళని మరి దీనులు చేసింది. వారి యొక్క శక్తిని గ్రహించి దేవుని యొక్క సన్నిధి, ఆయన యొక్క దేవాలయం యొక్క ఉనికిని వాళ్ళు తప్పించి తప్పించి మేము అక్కడ ఉన్నప్పుడు ఎలా సితారాలతో వాయించామో అని జ్ఞాపకం చేసుకుంటూ ఏడ్చారు. ఆ రకంగా మన జీవితాల్లో కూడా ఇలాంటి సమయంలో మరి క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని గుర్తుంచుకుని సరైన పశ్చాత్తాపంతో ప్రభు దగ్గర రావాలి. తల్లిదండ్రులు అయితే ఊహకు మించి బిడ్డలు ఉన్నతమైన స్థితిలో రావాలని ప్రార్థిస్తూనే ఉంటారు, గెలుపునే పూజిస్తూ ఉంటారు. మరి సమీపంగా ఉన్నప్పుడే, ఆయన రమ్మని పిలిచినప్పుడే ఆయన సమీపంగా రావాలి. రూకం లేకనే మీరు స్వీకరించండి అని ఎంతగా చక్కగా ఆహ్వానిస్తున్న దేవుని యొక్క పిలుపును మనం అందుకోవాలి. ఆయన వెతికే అనుభవంలో మనం ఉండాలి. మరి మొదట ఆయన రాజ్యాన్ని వెతకాలి, సమీపంగా ఉండే దేవుని వెతకాలి. మరి ఆయన దాచినటువంటి ఆ అద్భుతమైనటువంటి దీవెనలు అందుకోవడానికి ఆయన చెవియొగ్గి మన వాక్యాన్ని విని ధ్యానించి గుండెల్లో పెట్టుకోవాలి. శ్రమలు బోరు కొట్టకూడదు. మరి మరి అటువంటి అనుభవాలు కావాలని కోరుకోవాలి. మరి శ్రమ పలకరిస్తుందట విశ్వాసిని. మానవాళి పాపానికి ప్రాయశ్చిత్తము చేయగలిగేది క్రీస్తు మాత్రమే. ఆయన సిలువను ఎవరూ మోయలేరు. ఎవరైనా క్రైస్తవుడిగా ఉండగలిగితే తన సిలువను ఎత్తుకుని వెంబడించాలి. మనకివ్వబడిన భారాలు మన సిలువ, దాన్ని భరించాలి. మన బాధలు మన సిలువ, దాన్ని భరించుతూ మోస్తూ నిత్యము ఆయన వైపు చూస్తూ సాగిపోవాలి. నిత్యకృత్యాల్లో సిలువను మరి శ్రమగా అనుకోకుండా అది ఆహ్లాదకరంగా తీసుకుని సాగిపోవాలి. అందుకనే యాకోబు 1:2 ఏమన్నాడు? నా సహోదరులారా, మీ విశ్వాసంలో కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానావిధ శోధనలో, శోధ అంటే మరి హెబ్రీ గ్రీకు మూల పదంలోనంట శ్రమ అంట, శోధన అంటే పడినప్పుడు అది మహా ఆనందంగా, అంటే శ్రమ పడుతుందంట, అది ఆనందంగా ఎంచుకోవాలట. అప్పుడు శ్రమ ఎదుర్కొంటే సమాజంలో బాధగా ఉండొచ్చు, శారీరకమైన బాధ ఉండొచ్చు, మానసికంగా ఉండొచ్చు, ఒత్తిడి ఉండొచ్చు, అపనింద అవ్వచ్చు, అవమానం ఉండొచ్చు, ఇవన్నీ శ్రమలే. అప్పుడు ఎలా ఎంచుకోవాలట? ఆనందంగా ఎంచుకోవాలట. అది ఒక మరి క్రమంలో ఉండే, నిత్యత్వంలో ఉండే ఒక అనుభవంగా చూసుకోవాలట, నిత్యకృత్యంగా చూసుకోవాలట. అది మన యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్, మాట, కంటి చూపు అట్లా కూడా విసుగుదల కనపడకుండా ఓర్పుతో ఉంటే ప్రభు మనకు ఎంతో విలువైన బహుమానం దాస్తాడట, రివార్డ్ దాస్తాడట. అది ఎంత శ్రమ పడతామో అంత రివార్డు పొందుకుంటాం, రెట్టింపు రివార్డు పొంది మనం సంతోషపడతాము. మరి బూడిదకు ప్రతిగా పూదండను, తండ్రి కన్నీటికి ప్రతిగా మరి ఆనంద బాష్పాలు మనకి ఇస్తాడు, ఆనంద తైలం ఇస్తాడు. మరి ఈ రకంగా మరి కన్నీటితో విత్తువారు సంతోషంతో పంటకొస్తారు. ఈ కన్నీరు, ఈ శ్రమ మనం సంతోషకరమైన పంట కోయడానికి దేవుడు దాచిన మేలు అని క్రైస్తవుడు ఎప్పుడు గుర్తుంచుకోవాలి. పాజిటివ్ యాటిట్యూడ్తో శ్రమను ఆహ్వానించే వైఖరి మనలో ఉండాలి. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. శ్రమను ఆహ్వానించే వైఖరి మనలో ఉండి మరి నిత్యత్వంలో విలువైన అనుభవాలు దాచుకునే మరి ప్రభు మనకి ఇస్తాడనే నిరీక్షణతో బతకాలి. సామాన్య విశ్వాసాలకు సాధ్యం కాగలదా? విడ్డూరంగా కనిపించవచ్చు, కానీ క్రైస్తవునికి ఆనందంగా లోపల నుండి ఆనందమట క్రైస్తవునికి లోపల నుండి బయటకు వస్తుందట. నిజంగా ఎవరు మనసు ఆనుకుంటుందో పూర్ణ శాంతి గుండెలో నుంచి. అందుకనండి విశ్వాసి, నేను ఎప్పుడు ఈ పాటే గుర్తుపెట్టుకుంటాను. సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది, యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. నిజంగా మరి చక్కటి చక్కటి పాటలు ఉంటాయండి. ఈ సంతోషము నీకు కావాలేనా, ఈ సంతోషము నీకు కావాలేనా, ఈ సంతోషము నీకు కావాలేనా, నేడే యేసు నొద్దాకురము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, యేసు నన్ను ముట్టినందున. ప్రభు మనం తాగితే, అది రక్షణానందం అనుగ్రహిస్తే ఆ ఆనందం అండి మన గుండెల్లో నుంచి అది ఎప్పటికీ పోదండి. ఆ గుండెలో తేలియాడుతూ కృపలో తేలియాడే అనుభవం మనకి ఎన్ని కష్టాల మధ్య ఆ ఆనందం దేవుడు మనం దాచి ఉంచుతాడండి. మనం దాగినటువంటి ఆనందం దాన్ని కాపాడుకుంటూ ఉండాలి మనం. అయితే యెరూషలేముకు వెళ్ళి అనేక అద్భుతాలు అక్కడ కానాను విందు అయిన తర్వాత చేశాడు. అక్కడ 2:24లో అప్పుడు ప్రజలు నమ్మలేదటండి. ఆయన హృదయాలు ఎరిగినవాడు కనుక, మన హృదయ రహస్యాలు నిట్టూర్పులు ఎరిగినవాడు, మరి మనం మూలుగులు వినేవాడు. ఆయన వైపు తిరిగి ఆయన వెంబడిస్తే, ఆయనలో జీవిస్తే, ఆయన మనలోకి వస్తే పరిశుద్ధాత్మ మనలో నిలిచి ఉంటుందండి. ఆనందం కాపాడుకుంటాం. ఆ లోపల మనకు ఉన్నటువంటి శాంతిని ఎవ్వరు తీసేలేరండి. అది నా శాంతి అన్నాడు దేవుడు, నా సంతోషము, నా శాంతి, అది మనం దేవుని బిడ్డలుగా అనుభవించాలండి. అది అప్పుడు శ్రమలు మనకు తేలిగ్గా ఉంటాయి. ఆ శ్రమ పడిన తర్వాత ఈ విశ్వాస శ్రమలు పడ్డాక మానవుడు శ్రమలు పొందక దైవమానుడు ఎట్లా కాగలడు? మానవులు శ్రమలు పొందితేనే దైవమానులు అవుతారండి. అప్పుడు దేవుడు మనకి ఎంతో విలువైనటువంటి బడా నమ్మకం, మంచి దాసురాల. నిజంగా నేను ప్రకటనలో కూడా 7:14 చూసారా, ఎవరు వీళ్ళంటే తెల్ల వస్త్రాలు వేసుకున్న వాళ్ళు, వీళ్ళు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో బట్టలు ఉతుక్కున్న వారు అని చెప్పి అక్కడ ప్రత్యేకంగా గుర్తుపెట్టిస్తారండి. అందుకని మనం ఇక్కడ శ్రమ పడితే దేవుడు మనల్ని గుర్తుంచుకుని అందరి ఎదుట మన శ్రమను గుర్తుపెట్టి ఆయన మనల్ని అభినందించి ఉన్నతమైన స్థానంలో మనం నుంచోబెడతాడని నిరీక్షణతో ఉందాం. శ్రమలు సహిద్దాం, ఆయన విధేయతగా ఉందాం. ఆయనతో మనం మనలో నిలిచి ఉంటే, మరి పిలుపు ఒకసారి నా తండ్రి చూపించమని అడిగితే నన్ను చూస్తే తండ్రి చూసినట్టే అన్నాడు. నిజంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం యొక్క విలువ ఎంతో గొప్పదండి. దాని మూడింటిని కూడా మనం దాన్ని గ్రహించుకొని హత్తుకుని జీవించడం మనకు చాలా అవసరం. మరి 14లో లోకంలో భిన్నంగా ఆయన శాంతిస్తాడు. శ్రమలు ఎదుర్కోగలిగితే శ్రమల మధ్య శాంతి ఉంటుంది. మరి చక్కటి పాటలో హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, ఆ పాటలో పాపహరా శాంతికరా అని నా మాటలో ఎంత చక్కటి అర్థం ఉందండి. పాపాలను హరించేవాడు, శాంతికరుడు, శాంతి అందించేవాడు. మరి నిజంగా మరి రెండు మాటలు చాలండి మనకి. హే ప్రభు యేసు నిజంగా ఎంతగా మనం స్తుతించుకుంటున్నాం. అసలు పాటల్లో ఎంత గొప్ప అర్థం ఉందండి. మనం పాటలు పాడుకుని ఎంతో ఆరాధించగలం ప్రభుని, మనం మహిమమరిచిపోగలం. మరి క్రైస్తవుడిని పేరు పెట్టుకున్నవాడు క్రీస్తుని స్వీకరించిన అనుభవంలో మరి లేకపోతే అన్యునితో సమానమే. మనం క్రీస్తు పేరు పెట్టుకుని క్రీస్తులో లోతైన అనుభవంలో జీవించలేకపోతే అన్యుల కింద లెక్కే మనం, అది గుర్తుపెట్టుకుందాం. మరి సీరియల్గా కష్టాలు వస్తూ ఉంటాయి, సీరియల్గా ఆనందం కూడా అనుభవించే వారిగా ఉంటాం. అందువల్ల శ్రమలు తట్టుకుని నిలబడాలి, సంతోషంగా శ్రమలు ఎదుర్కోవాలి. అసాధారణ శక్తి మనలో దేవుడు డెవలప్ చేస్తాడండి. ఆ విస్ఫోట శక్తితో మన సైతాలను వెళ్ళగొలికే శక్తి గల వారం అవుతాము, పాములు ఎత్తి పడతామని మరి ఎన్నిసార్లు మార్కు 16 అధ్యాయంలో కూడా చివరి వచ్చే భాగాల్లో ఉంటుంది, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని ప్రభు చెప్పాడు. మరి ఇప్పుడు కూడా పామురులు చదువు రాని వాళ్ళు కూడా ఎంత భక్తిపరులుగా వాక్యం చెప్పేవారుగా ఉంటున్నారు, మరి ప్రవచనం చెప్పేవారుగా ఉంటున్నారు, స్వస్థపరిచేవారుగా ఉంటున్నారు. ఎవరికి ఎట్లా వచ్చింది ఆ శక్తి? ప్రభువులో జీవించబట్టే సామాన్యులే. కానీ మనల్ని కూడా ఆ రకంగా ఉండదలుచుకుంటున్నాడు ప్రభు. మనల్ని మనం సరి చేసుకునే లెంట్ సమయంలో ఆత్మశక్తిని, అభిషేకాన్ని పొందుదాం, కనిపెడదాం, కనిపెట్టి శక్తివంతులు అవుదాం. మరి అటువంటి అనుభవం కోసమే మనం లెంట్ సమయాన్ని మనం ఉపయోగించుకుందాం. అయితే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో వాళ్ళందరూ కూడా సంతోషంగా శ్రమ ఎదుర్కొన్నారు. సింహాల మధ్య ధైర్యంగా నిలబడ్డాడు దానియేలు, ఏ దిగులు చెంత లేదు. హెబ్రీ వారు మంటలు ఆనందంగా నడిచారు. నాలుగో వ్యక్తిగా క్రీస్తు వాళ్ళ మధ్య నడిచాడు. మరి శ్రమల కళ్ళద్దాల్లో మనం చూస్తూ క్రీస్తు కళ్ళద్దాలతో శ్రమను చూడటం నేర్చుకోవాలటండి. ఎంత మంచి మాట, క్రీస్తు కళ్ళద్దాలతో శ్రమను చూడాలటండి. అప్పుడు మనం క్రీస్తు శ్రమల కళ్ళద్దాలతో మనం ధైర్యంగా ఎదుర్కొంటామట. అదే సువార్తగా గుర్తిస్తాం. లోకం అందరూ మనం శ్రమ పట్టు చూస్తూ, ఆహా ఇది శ్రమలు వచ్చినా ఎంత నిబ్బరంగా ఉంది, ఈ నిజంగా వాళ్ళలో ఉండే దేవుడు ఎంత గొప్ప, ఎంత గొప్పవాడు, ఎంత చక్కని ధైర్యం ఇచ్చాడని ఇతరులు కూడా ఆశ్చర్యపడే రీతిగా అదే మనం నోటితో చెప్పక్కర్లేదు, అదే సువార్తగా మిగిలిపోతాం. With Christ in the vessel we can smile at the storm, smile at the storm, smile at the storm. With Christ in the vessel we can smile at the storm, glory be to God అని చెప్తూ మరి దేవుడు మనకి ఆ పడవలో ఓడలో ఉంటే మరి భీకర తుఫానులు కదిలి వచ్చిన యేసు మాట తోడ అవి నిమ్మళించును. ఆయన మనం వజల్లో ఉంటే we smile at the storm, తుఫాన్ చూసి మనం నవ్వుతామంటండి. అటువంటి నిబ్రత విశ్వాసకి దేవుడు మనకి ఇస్తాడటండి. ఒక క్రైస్తవుడు సమస్యలపై మరి విజయం ఇస్తూ క్రీస్తు బిడ్డగా నడవగలడని మనం ధైర్యంగా చెప్పుకోవాలి. అలా జీవించి చూపించాలి. ఆశీర్వాదము దాగి ఉందని మనం నమ్ముకుందాం. ఆ గొప్పతనాన్ని దేవుడు దాచి ఉంచుతాడు. క్రీస్తుని వెంబడించే క్రైస్తవులుగా మనం ఉందాం. క్రీస్తు ఆజ్ఞలు పాటించే క్రైస్తవులుగా ఉందాం. శ్రమ, హింస, కన్నీరు, బాధలు అన్ని నిత్య కృత్యాలండి. అవి క్రీస్తు సాధారణ శక్తి. అక్కడ మనకు అసాధారణ శక్తి మనం చూపించి మరి అంత లోకానికి భిన్నంగా మనం ధైర్యంగా నిలబడటం, సన్నులు చూసే రీతిగా మనం నిలబెట్టుకుని మనల్ని ఘనపరుస్తాడండి. అదే మనలో ఉండే శక్తి సాధారణమైనది కాదని వాళ్ళు గ్రహిస్తారు. సాధారణమైన శక్తి కాదది, అసాధారణ శక్తి మనలో ఉందని, అది దేవుడు మనకి ఇస్తున్నాడని అది గ్రహిస్తారు. ఈ రకంగా మరి 120వ కీర్తన 1లో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టుతిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చింది. ఎంత మంచి మాట అండి. మరి నిజంగానే దానియేలు ఆ సింహంలో యూదా సింహపు గోత్రం, యూదా గోత్రపు సింహమైన క్రీస్తుని చూడగలిగాడేమో. జీవిత కష్టాలు ఎదుర్కొంటమే సువార్త. శ్రమలు ఆనందంగా సాగుటే సువార్త బోధించుట. శ్రమపైన సమస్యలపై మరి జయం పొందటమే క్రైస్తవుడు శ్రమల పైన నడవగలటండి. అది మరి శ్రమ, హింస, కడగండ్లు, బాధలు క్రైస్తవునికి ఆశీర్వాదాలుగా ఉంటాయని మనం నమ్ముకోవాలి. 121:1, 121లో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టింది, అప్పుడు ఏమైంది? యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. వేదనలో, కష్టాల్లో, కంగారులో అన్న మనం కలవరపడతాం కదండి. ఆ సమస్య తీరాక ఆందోళన పడతాం. కానీ ఎవరితో చెప్పుకోలేని బాధలు పడినప్పుడు దేవుడు మనకి కీర్తనకారుడు చెప్పినట్టుగా అమూల్యమైన సలహా ఇచ్చాడు. మొరపెట్టమంటున్నాడు. అప్పుడు కష్టాల్లో వేదనలో మొరపెడితే ఆలకిస్తాడు, ఆయన మార్గం చూపిస్తాడు, మనల్ని విజయోత్సాహంతో నింపుతాడు. శ్రమలు నాకైనా ఈ శ్రమలు నేను ఎన్నోసార్లు ఆలోచిస్తాం. సమస్యలు వెంటాడుతున్న వ్యక్తి ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటాడు, దేవుడు ఎందుకు అనుమతించాడు అనుకుంటాడు. కానీ ప్రభు మనకు స్పష్టమైన జవాబు ఇచ్చి ధైర్యపరుస్తాడని నమ్మాలి. అందుకనే ఈ చక్కటి వాక్యం ఉందండి, 66 కీర్తన 12, మేము నిప్పుల్లోనూ నీళ్ళలో పడ్డాం, ఆయనను సమృద్ధి గల చోటికి ఆయన నడిపించాడు. ఎంత మంచి మాట అండి. ఇన్ని బాధలున్నా మనల్ని ఎటువంటి స్థలంలోకి నడిపిస్తాడండి? సమృద్ధి గల చోటికి నడిపిస్తున్నాడు. మరంట శత్రువులు మా నెత్తి మీద కూర్చున్నారని చెప్పాడు 62, 66 వచనంలో. ఆయన చక్కగా నడిపిస్తాడు, సమృద్ధి గల ప్రాంతంగా నడిపిస్తాడు. గొర్రెలకు జీవం ఇవ్వటానికి మరి మంచి కాపరిగా ఉన్న క్రీస్తు దగ్గర సమృద్ధి జీవం ఇష్టమే కాకుండా ఆయన ఏం చేస్తాడంటే మరి మనల్ని ఆ బాధపడే వాళ్ళ మధ్య ధైర్యంగా ఉండేటట్టుగా గిన్నె నిండి పొర్లే అనుభవంలో సమృద్ధితో నింపి ఆశ్చర్యపరుస్తాడు. నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు అని చెప్పాడు అక్కడ. మేము ఎవరిని బాధించకపోయినా వాళ్ళు నిర్హేతుకంగా బాధించారనుకోండి, మరింత దీవెన మనకిస్తాడటండి. అది ఇంకా సాత్వికంగా ఉండి నేర్చుకోమని ఒక చెంప కొడితే ఒక చెంప తిప్పమని కూడా చెప్పాడు ఆయన. శ్రమలు అధికమై బాధించినప్పుడు దేవుడు అధిక ఆశీర్వాదాలు దాస్తాడటండి. అటువంటి నిరీక్షణతో మనం ఉందాం. బాధించిన వారు అధికమైనప్పుడు దేవుడు సమృద్ధులు నడిపిస్తాడట. భక్తిహీనులుగా కాక అది బౌద్ధిహీనులు అటండి మబ్బులు ఆవరిస్తారు. కానీ మబ్బు దాటాక ఆ మబ్బులో నుండే ఆశీర్వాద వర్షాన్ని కుమ్మరిస్తాడటండి మనకి విశ్వాసులకు. కీర్తనల 3:1 నా మీదకి విస్తరించే వారు అనేకులు. దావీదు సొంత కుమారులే అబ్షాలోమే ఎంతో శత్రువుగా మారిపోయాడు. ఆయన ఎంతో దుఃఖంగా దేవుని మీద ఆశ్రయించాడు. 38 కీర్తన 20లో మేలుకు ప్రతిగా వారు కీడు చేస్తున్నారు. నేను ఉత్తమమైన దాని ఎందుకు కీడు చేస్తున్నారటండి? దేవుడు మనకి ఎందుకు శ్రమలను అనుమతిస్తాడంటే మనం ఉత్తమమైన దాన్ని అనుసరిస్తున్నామని, మంచిగా బతుకుతున్నామని, దేవుని వైపు చూస్తున్నామని, ఆశీర్వదించబడుతున్నామని అసూయతో మనల్ని బాధిస్తారటండి. అయినా దేవుడు మన పక్షంగా ఉంటాడు. విరోధి ఎవరు? ఆయన మన ఆశీర్వాదకరమైన స్థలంలోకి, సమృద్ధిలోకి నడిపిస్తాడని నమ్ముకుందాం. నామకార్థంగా వదిలిపోయి మంచి విశ్వాసులతో స్నేహం చేస్తూ మరి మంచి విశ్వాసుల స్నేహంతో మనం అలా ఉంటూ కూడా బతుకుతుంటే సహించలేక శత్రువులు అయిపోతారండి. విరోధులైనప్పుడు మన మౌనమే మనకు ఆయుధం. నీతిగల న్యాయాధిపతి దగ్గర మన భారాలు అప్పగించి మన నోరెత్తకుండా మౌనంగా ఉండాలి. అందుకనే గొర్రె వలె క్రీస్తు మౌనంగా ఉన్నాడు కదండి పిలాతు దగ్గర. నిప్పులు శ్రమకు గుర్తు, నీరు నిందలకు గుర్తు. చాలాసార్లు శ్రమలను నిప్పులు గుండా పోనిస్తాడు, మరి నీళ్ల గుండా పోనిస్తాడు. ఎందుకంటే మనల్ని దీనులుగా చేస్తాడు. మన శ్రమలు ఆశీర్వాదంకే అనుమతిస్తాడు. మనలో భక్తి దీనత్వం నేర్పిస్తాడు. లోపల జీవితం శ్రమల పాఠాలో నేర్పిస్తాడు. శ్రమల పాఠశాలలో మనకు వినయం నేర్పిస్తాడు, దీనత్వం నేర్పిస్తాడు, తగ్గింపు నేర్పిస్తాడు. ఇనుము కాలిన తర్వాతే ఎక్కడ వంచితే అటు వంగిపోద్దండి. అలాగే మనం శ్రమలో కాళ్ళు కొద్దీ ప్రభులోకి వంగిపోయి తగ్గించుకొని మంచి విలువైన పాత్రగా చేయబడతాం. మనలో అణుకువ దీనత్వం నేర్పిస్తాడు, సమృద్ధిలోకి నడిపిస్తాడు. ప్రతి శ్రమ సమృద్ధిలోకి నడిపిస్తాడని గుర్తుంచుకుందాం. అలాగే బైబిల్లో మరి ఎంతోమంది భక్తులు ఎన్నో శ్రమలు పడిన తర్వాతే మరి ఎంతో గొప్ప స్థితికి వచ్చిన చరిత్ర చూస్తున్నాం. మరి నీరు నిందలు పాలు చేసినట్టుగా ఆయన ఆదరిస్తాడు. మరంట ఎద్దు పుండంట కాకికి ముద్దంట. ఎద్దు పుండు బాధపడతా ఉంటే కాకికేమో దాని పుండు మీదే అది కెలుగుతా ఉండి బాధిస్తుందట. అలాగే శత్రువులు మనల్ని బాధించినప్పటికీ ప్రభు మనల్ని ఆదరిస్తాడు, మన గాయాలు బాగు చేస్తాడు. తర్వాత 42వ కీర్తన 10లో నీ దేవుడు ఏమాయనం అని శత్రువులు దినమల్లా అడుగుతున్నారు, వారు దూషణ చేస్తున్నారు, ఎముకలను విరుస్తున్నారని చెప్తూ అవమానాలు, నిందలు, అవహేళనలు తూకం వేసి ప్రతి దానికి రెట్టింపు కనిపిస్తారండి. తూకం వేస్తాడంటండి ఆయన. మనం ఎంత అవమానం పడ్డాము, ఎంత దుఃఖపడ్డాము, ఎన్ని శ్రమలు పడ్డాము, అన్నిటికీ తూకం వేసి దానికి రెట్టింపు దీవెనలు దాస్తాడని నమ్ముదాం. యెషయాలో అందుకని చక్కటి వాగ్దానం అండి. మీరు అగ్నిలో నడిచినా సరే మరి జ్వాలలేమి కాలం నీకు, నీళ్ళలో పడితే అవి మునిగిపోరు. భరించే శక్తి ప్రభు ఇస్తాడు. ఆయన మీకు తోడుగా ఉంటాడు, ఎప్పుడు ఆయన తోడుగానే నడిపిస్తాడు, నీ ప్రక్క నుండి కాపాడుతాడు, అభయమిస్తాడు. నేను నీ తోడుగా ఉన్నాను, నా దక్షిణ హస్తం నిన్ను ఆదుకుంటుంది, నువ్వు భయపడకు అని యెషయా 41:8-10 వరకు ఎంత చక్కటి అభయం ఇచ్చాడు. తర్వాత మరి మారా అనుభవాల నుంచి మాధుర్యం దాచిపెడతాడు, అరణ్యంలో నుంచి దాటించి పాలుతేల దేశాన్ని ఇస్తాడు. కాబట్టి మన జీవితాన్ని ఈ రకంగా మరి మారుస్తాడు కనుక లెంటి సమయంలో శ్రమానుభవాలను ధ్యానం చేద్దాం. శ్రమల్లో దేవుడు దీవెనను మనం మన్నం చేసుకుంటూ నిరీక్షణతో ఉండటానికి మరి ఉట్టి లెంటి దినములే కాదు, 365 రోజులు కూడా మన సిలువను మోసుకుంటూ ఆయన నిత్యత్వంలోకి ధైర్యంగా సాగిపోదాం. శ్రమలు ఎదుర్కొందాం, ఆయన శక్తితో భరిద్దాం. క్రీస్తు కొరకు నిందలు భరిస్తూ మరి క్రీస్తు కొరకు మరి సాక్ష్యమిస్తూ మరి మంచి విశ్వాసులుగా యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగెదము. మనమందరమును ఆయన సేవకై ఏకమై సదా చేసేదము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేతము. యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసంగా సాగిపోదాం. అట్టి కృప మనకు ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.